జనవరి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా దిగుమతి విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా దిగుమతి నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా సూపర్ టాప్ విషయానికి వస్తే ఐదు వందలు ఐదు వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మంచి క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలు అన్నీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ముప్పై, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు పలికాయి. ఇంకా మూడో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర ఇంచుమించుగా నూట యాభై నూట అరవై రూపాయలు టాప్ ధర తగ్గింది. నిన్న ఆరు వందల ఎనభై రూపాయలు, ఈరోజు ఐదు వందల ఇరవై రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.